కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల్లో ఇండ్లకు ప్రొసీడింగ్ పత్రాలను తీసుకుంటున్న నిరుపేద కళ్లల్లో ఆనందం కనిపిస్తుందని జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు చింతా అశోక్ అన్నారు. శుక్రవారం లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని పద్నాలుగవ వార్డులో నిరుపేదల ఇళ్ల కోసం పన్నెండు దరఖాస్తులు అందజేయగా అందులో తొమ్మిది మందికు మంజూరు అయినాయని తెలిపారు. ఈ మంజూరైన ఇండ్ల ప్రొసీడింగ్ పత్రాలను అందజేశామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఆరిఫ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు చింతా అశోక్, మండల అధ్యక్షుడు పెంగిలి రమేష్, యూత్ అధ్యక్షులు బొప్పు సుమన్, కాంగ్రెస్ నాయకులు కందుల మోహన్, సత్తన్న తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంత్ వచ్చిన.
ఇంకా దగ్గర జరుగు, దగ్గర జరుగు.
వచ్చింది మాట్లాడు, మంచి ప్రభుత్వం మంచి పని అయినా కదా.
నువ్వు మాట్లాడు. ఇప్పుడు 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 చెప్పింది మాట్లాడమ్మా.
నాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే మేము ఎప్పటి నుండో మేము సొంత ఇల్లు కట్టుకోవాలని ఆశగా ఉండే. మన కేసీఆర్ ప్రభుత్వం ఇస్తారేమో అనుకున్నా కానీ వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు గెలిచిన చోటనే వాళ్ళకి ఇల్లు ఇప్పించుకున్నారు. వాళ్ళే వాళ్ళు వాళ్ళే గొప్ప లైన్లో. ఇక్కడ ఎవరిని చూడలేదు, బీదలను చూడలేదు, ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఉద్యోగాలు కానీ ఇంకా ఈ సొంత ఇల్లు కానీ ఈ కల మాకు నెరవేరింది. ఇప్పటికైతే ప్రేమ్ సాగర్ రావు గారి పుణ్యమాని ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకోగలుగుతున్నాం. చాలా సంతోషంగా ఉందండి.
హిందీ में बोलो.
कांग्रेस गवर्नमेंट आई, हम घर आया।
मघरा.
प्रेम सागर राव बहुत बहुत शुक्रिया। हम हमारा हमको अब घर हो जाता, ये मकसद था हमारा, हमारा हम घर होना बोल के। अब ये मकसद भी पूरा हो जाता कांग्रेस की तरफ से।
ఆధ్వర్యంలో మరి పద్నాలుగో వాళ్ళు తొమ్మిది ఇండ్లు రావడం జరిగింది. నలుగురు ముస్లిం, ముగ్గురు ముస్లిమ్స్కు, నలుగురు ఎస్సీలకు, ఇద్దరు బీసీలకు, అంటే మేము పన్నెండు అప్లై చేస్తే తొమ్మిది రావడం జరిగింది. ఈ విధంగా ఇల్లు మాకు శాంక్షన్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో మరి మా లక్ష్మీపేట మన మా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారి ఆధ్వర్యంలో మాకు ఈ యొక్క ఇండ్లు శాంక్షన్ చేయడం చాలా మా లబ్ధిదారులు కూడా చాలా సంతోషపడుతున్నారు. మరి దీనికి మేము ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై హింద్, జై పిఎస్ఆర్.
ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో పద్నాలుగో వార్డులో ఏర్పాటు చేసినటువంటి ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్లు ఇచ్చే కార్యక్రమంలో పాల్గొన్న ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల కళ్ళలో సంతోషం నింపాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు పెట్టిందో అందులో భాగంగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతూ ఈరోజు ఎన్నో సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్లను మళ్ళీ తిరిగి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఇందిరమ్మ ఇళ్లను ఇస్తూ పేద ప్రజల్లో కళ్ళల్లో ఆశలు చెలరేగిస్తూ ఈరోజు ఆనందాలు నింపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే పేదవారికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో మరి వచ్చినటువంటి ప్రభుత్వం, దానికి తోడుగా మా డైనమిక్ లీడర్ గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు, మా శాసనసభ్యుడు కూడా మరి అత్యధికంగా నిధులు కానీ ఏదైనా కూడా మా నియోజకవర్గమే ప్రత్యేకత. ఇండ్లు కానీ రోడ్లు కానీ ఈరోజు విద్య, అదేవిధంగా వైద్యం, మరియు ఈరోజు రైతుల పాలిట ఈరోజు కెనాళ్ళు అయితే ఏమి, నీళ్ళు ఇచ్చే విధానం అయితే వడ్ల తూకంలో అయితే అన్నిట్లో మా గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు ముందుండి చేసుకుంటూ పోతున్న ఘనత. మరి అటువంటి డైనమిక్ లీడర్ దొరకడం మా అదృష్టం. మరి దానికి తోడు ఈరోజు ప్రతి వార్డులో కూడా కాదనకుండా పేదవాళ్ళకు మేము అడిగిన నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇచ్చే సందర్భం ఉంది. మరి వచ్చిన వారు ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా, మరి ఎలాంటి లంచం ఇవ్వకుండా, ఎవరన్నా అడిగినట్టయితే నిర్భయంగా మాకు, అదేవిధంగా గౌరవ ప్రేమ్ సాగర్ వారికి, మా అన్నపూర్ణ అయినటువంటి మా డీసీసీ అధ్యక్షురాలు, కడుపు నిండా అన్నం పెట్టే తల్లి, ఆ తల్లికి చెప్పిన మీ యొక్క ఆవేదన చెప్పుకుంటే తగిన చర్యలు తీసుకోబడతాయి. అనవసరం.
లక్షపేట మున్సిపాలిటీలో పద్నాలుగో వార్డులో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న ఇందిరా ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ కార్యక్రమం గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే శ్రీ ప్రేమ్ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారు, అలాగే డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు పద్నాలుగో వార్డులో ప్రొసీడింగ్ ఇచ్చే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు లీడర్. మరి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆరు గ్యారంటీల్లో భాగంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరియు లబ్ధిదారు ఒకటే విజ్ఞప్తి, మరి గౌరవనీయులు ప్రేమ్ సాగర్రావు గారు స్ట్రిక్ట్ నాయకులు, ఏదైతే మీరు మీ కళ్ళలో సంతోషం చూడాలని ఒక కాంగ్రెస్ పార్టీ బీద బడుగు వర్గాలకు ఇంద్రం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది. మరి ఎవరికి కూడా ఒక్క రూపాయి లంచం ఇవ్వకుండా మీరు మీ ఏదైతే ఐదు లక్షలు ఇస్తున్నారో గవర్నమెంట్, దాంతో మంచి ఇల్లు కట్టుకొని మరి గౌరవనీయులు ప్రేమ్ సాగర్రావు గారికి మరి ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.